2019 నుంచి 2024 వరకు దురదృష్టవశాత్తు తిరుమల శ్రీవారి ఆలయాన్ని టీటీడీని జగన్మోహన్ రెడ్డి దేవస్థానంగా మార్చుకున్నారని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి కోట్లాది మంది హిందువులకి సాంప్రదాయానికి వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాడని, దేశవ్యాప్తంగా కొన్ని వేల వందల దేవాలయాల మీద దాడులు చేశారని, చెవి ముక్కు గొంతు విగ్రహాలను కొల్లగొట్టారని అన్నారు. హిందువుల ఆధ్యాత్మిక రాజధాని తిరుమల శ్రీవారి దర్శనం అయినా కాకపోయినా స్వామివారి లడ్డూని స్వామివారి పట్టిక భావించి ఆ యొక్క ప్రసాదాన్ని తీసుకుంటారని, స్వామివారి ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్లి పూజ చేసి గ్రామంలో పంపిణీ చేస్తారని అన్నారు. ఆ యొక్క సాంప్రదాయాన్ని మంటగలిపి సంబరాలు చేసుకోవటం తప్పని అన్నారు. కెమికల్తో తయారు చేసిన లడ్డూను తయారు చేయించి స్వామికి నైవేద్యంగా పెట్టి ప్రజలకు కూడా పంపిణీ చేశారని, భక్తులకు పంపిణీ చేశారని అన్నారు. స్వామివారి మూల విరాట్ గర్భగుడిలో వేలు తెగిపోతే సంప్రోక్షణ చేయకుండా 3.5 సంవత్సరం ఆగారని, ఎందుకని అపచారం కాదని ప్రశ్నించారు. టెండర్లో సుబ్బారెడ్డి మేము నిబంధన ఎందుకు తగ్గించారు, ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. కొన్ని కెమికల్స్ విదేశాల నుంచి వచ్చే ఆ రిపోర్ట్ కూడా అన్ని వస్తాయని, రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము మీకు లేదా అని ప్రశ్నించారు. కొన్ని కెమికల్స్ విదేశాల నుంచి వచ్చిందని ఆ రిపోర్ట్స్ కూడా అన్ని వస్తాయని అన్నారు.
కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని తమ సొంత క్షేత్రంగా మార్చుకుని తిరుమల tirupati దేవస్థానాల్ని 2019 నుంచి 2024 వరకు దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏం పాపం చేసుకున్నారో టీటీడీని జగన్మోహన్ రెడ్డి దేవస్థానంగా మార్చుకున్నాడు. టీటీడీని జగన్మోహన్ రెడ్డి దేవస్థానంగా మార్చుకున్నాడు. 5 సంవత్సరాలు స్వామివారి పవిత్రత దిగజార్చే విధంగా, కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వారి వ్యవహార శైలి నడిచింది. మొహమ్మద్ గజనీ ఏ విధంగా అప్పుడు దండయాత్రలు చేసి హిందూ సాంప్రదాయాల్ని, హిందూ దేవాలయాల్ని కొల్లగొట్టాడో, మహమ్మద్ ఘోరీ ఏ విధంగా వ్యవహరించారో అలాంటి పాలన ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్పి భావిస్తున్నాం. ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి, ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి కోట్లాది మంది హిందువులకి సాంప్రదాయాలకి వ్యతిరేకంగా వారు వ్యవహరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని వేల, కొన్ని వందల దేవాలయాలు దాడులకు గురయ్యాయి. దేవతా విగ్రహాలు చెవి, చెయ్యి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. తిరుమల క్షేత్రం హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని. తిరుమల క్షేత్రంలో స్వామివారి దర్శనం అయినా కాకపోయినా స్వామివారి ప్రసాదాన్ని, లడ్డుని పవిత్రంగా స్వామివారి ప్రతిరూపంగా, స్వామివారి ప్రతిమగా భావించి స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటారు.
కొన్ని గ్రామాల్లో స్వామివారి ప్రసాదాన్ని కొండ మీద తీసుకోకుండా ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ స్వామివారి ఆ లడ్డుకి పూజ చేసి వారు కాకుండా గ్రామంలో కూడా పంచే సాంప్రదాయం నడుస్తూ ఉంది. అలాంటి సాంప్రదాయాన్ని మంటగలిపి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు సిగ్గు లేకుండా. దేనికయ్యా సంబరాలు? ఏమిచ్చింది? ఇది సిట్ రిపోర్ట్ మిత్రులారా, సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. దీంట్లో మీకు ఎక్కడైనా క్లీన్ చిట్ ఇచ్చిందా అని అడుగుతున్నా. దేనికి సంబరాలు? అసలు నెయ్యే కాదయ్యా అంటుంటే స్వామికి ఆవు నెయ్యితో ప్రసాదాలు చేయాలని చెప్పి మన శాస్త్రాలు చెప్తా ఉంటే నెయ్యి కాకుండా ఒక కెమికల్తో నెయ్యి సరఫరా చేయించుకొని ఆ నెయ్యితో స్వామివారి ప్రసాదం చేయించి మాకే కాకుండా స్వామివారికి కూడా ఇచ్చారు కదా మీరు. నిత్యం మొదటి బెల్లులో ఉదయం స్వామివారికి మీ అందరికీ తెలుసుంటుంది, మనం ఉదయం స్వామివారికి నైవేద్యం సమర్పించే సమయంలో లడ్డులు కూడా స్వామివారికి సమర్పిస్తారు మిత్రులారా. దాన్ని మళ్ళా తీసుకొని వచ్చి భక్తులకి ఇస్తారు. మీరు చేసినటువంటి పాపం, అపచారం, నేనేదో అన్నాడు కరుణాకర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు గుండు కొట్టుకోవాలంట. నువ్వు జగన్మోహన్ రెడ్డి లీడర్ నుంచి క్యాడర్ వరకు మీరందరూ గుండు కొట్టుకున్నా మీరు చేసిన మహా అపచారానికి విరుగుడు లేదు మిత్రులారా.